ఓం సాయిరామ్. ఈ రాత్రి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, తల్లి, ఈ రాత్రి నీ కోరిక తీరబోతుంది. నీ సాయిని నమ్మావు అంటే 2 నిమిషాలు మౌనంగా విను, ఆనందంతో ఎగిరి గంతేస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడే ఇది విను. ఈ రాత్రికి నీ కోరిక తీరబోతుందమ్మా. ఈ మంచి విషయాన్ని చెప్పడానికే ఈ రాత్రి నీ ముందుకు త్వర త్వరగా వచ్చేశాను. నీ బాబాని నమ్మావు అంటే వెంటనే 2 నిమిషాలు మౌనంగా విను తల్లి. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు అని నీకు తెలుసు కదా. ఆ విషయం నీకు తెలిసినా కూడా ఎందుకు నువ్వు నీ మనసు ఎంతో ఆందోళనగా ఉంది? నీకు ఎందుకు భయం చెప్పు తల్లి. నేను నీకు తోడు ఉండగా ఎలాంటి ఆపద కూడా నీ దగ్గరికి రాదు అని నీకు తెలుసు కదా. నేను అనుక్షణం నీ గురించి ఆలోచిస్తున్నానమ్మా. నువ్వు అనుకున్నవి అనుకున్నట్లు జరిగి నువ్వు ఆనందపడేలా చేస్తాను. దిగులు పడకు బిడ్డా. ఒక్క రహస్యం చెబుతాను విను. ఇతరుల్ని అర్థం చేసుకున్నవాడు విజ్ఞాని, కానీ తనని తాను అర్థం చేసుకున్నవాడు వివేకి. వివేకం లేని విజ్ఞానం నిష్ప్రయోజనం కదా. అర్థమైంది కదా బిడ్డ? నీ యొక్క అండదండలతో ఇతరుల్ని కాపాడడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నావు. అలాంటి నా బిడ్డ కోసం, నీ కోసం నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. అవును బిడ్డ, నేను నీకు నీ కష్ట సమయంలో ఇప్పుడు నీకు తోడు లేను అని దిగులు పడకమ్మా. జీవితం అనేది ఆశతో కాదు తల్లి, కసితో కోపంతో బ్రతకాలి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ లోకంలో ఇక్కడ నువ్వు బ్రతకాలి అంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా సరే మన జీవితం అనేది మనల్ని ఈ ప్రపంచంలో నుండి దూరంగా విసిరిపడేస్తుంది తల్లి. నువ్వు ఒకరి మీద అస్సలు ఆధారపడకు. నీ బాబా చెప్తున్నారు కదా, నీ కాళ్ల మీద నువ్వు నిల్చో, నీ పని నువ్వు చేస్తూ ఉండు. ఖచ్చితంగా నీకు విజయాన్ని నేను అందిస్తాను. ఎప్పుడైనా సరే నిన్ను ఒకరు మోసం చేశారు అని బాధపడకమ్మా. నువ్వు ఎవరిని మోసం చేయలేదు అని తలుచుకొని సంతోషపడ్డమే కదా మంచిది. ఎందుకంటే బిడ్డ, నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా, కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. తప్పు చేసిన వారికి ఏదో ఒకరోజు శిక్ష విధిస్తుంది అని. కాబట్టి ఎప్పుడూ కూడా తప్పుడు దారిలో వెళ్ళకు. నిన్ను ఎవరైనా మోసం చేసినా సరే వాళ్ళని పట్టించుకోకు. కాలం ఏదో ఒకరోజు వాళ్ళకి తప్పకుండా సమాధానం చెప్పే తీరుతుంది. అర్థమైంది కదా బిడ్డ? ఎలాంటి సందర్భంలోనూ అస్సలు ఆందోళన చెందకు. ఆర్థికంగానూ ఆరోగ్యంగానూ సుఖపడే సమయం నీకు దగ్గర కానుందమ్మా.
అష్టైశ్వర్యాలతో సుఖంగా జీవించే అదృష్టం నీకు అన్ని విధాలా రాసిపెట్టి ఉంచాను. కాబట్టి ఆలస్యమైంది అని, నీకు ఎలాంటి మంచి జరగడం లేదు అని బాధపడకు, దిగులు పడకు. అతి త్వరలోనే అంతా మంచి జరగబోతుంది. నీ కోరికలన్నీ వెంట వెంటనే నీకు నెరవేరబోతున్నాయి. నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయి బిడ్డా. ఏదైనా సరే అన్నిటికీ నేను పరిష్కారం చూపుతాను. ఇక ఏమాత్రం అధైర్యపడకు. సమయానుగుణంగా అన్నిటినీ నేను చక్కబెడతాను కదా. ఎప్పుడూ కూడా దిగులుతో కూర్చొని బాధగా కూర్చోవద్దమ్మా. అలా ఉన్నావు అంటే నీ లక్ష్యాన్ని నువ్వు ఎలా చేరుకోగలవో చెప్పు, విజయాన్ని ఎలా సాధించగలవో చెప్పు. జరిగిన దాన్నే తలుచుకుంటూ అక్కడే ఆగిపోయి ఇక కాలం ఇంతే, నా జీవితం ఇంతే అని అనవసరంగా ఆలోచిస్తూ ఎందుకు తల్లి బాధపడుతున్నావు చెప్పు. జీవితం ఇక్కడితో అయిపోలేదమ్మా, ఇంకా ఎన్నో విషయాలు నీకు నేర్పుతుంది. కాబట్టి ఎలాంటి దిగులు, భయము, బాధ ఇవి ఏమీ పెట్టుకోకుండా సంతోషంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీకు చెప్పిందే ఈరోజు కూడా చెబుతున్నారు. శ్రద్ధ సబూరితో ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవితంలో ఎన్నో ఆనందాలు, సంతోషాలు తప్పకుండా ఉంటాయి. నీ Sai మీద నమ్మకం ఉంది కదా, ఇక ఎలాంటి దిగులు, భయము, బాధ ఇవి ఏమీ పెట్టుకోకుండా హాయిగా ప్రశాంతంగా ఉండు. ముందు నీలో నిన్ను నువ్వు ప్రశాంతతను నిలుపుకో బిడ్డ. ఆ ప్రశాంతత నీకు ఎన్నో నేర్పుతుంది. నీకు మంచి మంచి ఆలోచనలను ఇస్తుంది, మంచి సలహాలను ఇస్తుంది. అలానే నువ్వు ఏం చేయాలో కూడా నీకు తెలియజేస్తుంది. ఆపదలు ఎదురైనప్పుడు ఇంకాస్త ధైర్యంతో, నమ్మకంతో ఉండు. వాటిని ఎలా ఎదుర్కోవాలో ఆలోచించు. అలా కాకుండా జరిగిన గతం గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. ఇక ముందు, ఇకపై జరగబోయే భవిష్యత్తు గురించి ఆలోచించు. అన్నీ చక్కబెడతాను. నువ్వు ఎప్పుడైతే భయపడుతున్నావో, ఎందుకు బాధపడుతున్నావో నీకే అర్థం కావడం లేదు కదా. కాబట్టి అనవసరమైన విషయాల గురించి ఆలోచించకపోవడం చాలా మంచిది బిడ్డ. నిన్ను చుట్టుముట్టిన కష్టాలన్నిటి చివరి దశకు వచ్చేశాయమ్మా. అతి కొద్ది రోజులలోనే నీకు ఎంతో ముఖ్యమైన పనులు కూడా జరిగి అందులో ఊహించినంత ధనలాభం, సంతోషం నీకు కలగబోతుంది. ఇంత చెప్పాక కూడా నువ్వు బాధపడవచ్చా చెప్పు? నీ Sai మీద నమ్మకం ఉంటే ఇక ఆనందంగా ఉండు. ఒక్కసారి నవ్వు తల్లి. నీ Sai నీ నవ్వును చూసి సంతోషంగా ఉంటారు. నీ బాబాని నమ్మావు అంటే ఒక్కసారి నన్నే చూస్తూ నవ్వు తల్లి. అర్థమైంది కదా? ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మరి ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో మంచిగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.